హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేము మెహందీ అయిపోయిన తర్వాత హల్దీ స్టార్ట్ చేసినాం. వాళ్ళు డెకరేషన్ చేసేసి వెళ్ళిపోయారు. మా చెల్లి కూడా రెడీ అయిపోయింది. మా చెల్లి కలర్స్ ఎల్లో కాకుండా మ్యాంగో కలర్ వైట్ బ్లౌజెస్, మాకైతే పెసర్ గ్రీన్ వైట్ బ్లౌజెస్, కుర్తాలు కూడా అందరి కపుల్స్కి ఎవరి జంటల వాళ్ళకి వచ్చేటట్లు చేసింది. మా బాబాయ్ వేసుకోమంటే వేసుకోలేదు. మా చెల్లెలు కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తుంది అనమాట. ఆమె అందరిలాగా కాకుండా అంతా ఇప్పుడు ట్రెండింగ్ ఎట్లా ఉందో అలాగే ఫాలో అవుతుంది అనమాట. ఎందుకంటే ఎల్లో అందరు పెళ్ళిలో వేసుకుంటారు, మనం అలా ఎందుకు వేసుకోవాలి అని ఇట్లా సెలెక్షన్ చేసింది. బాగానే ఉంది, మాకైతే చాలా నచ్చింది. మేమైతే ఇంక ఇలా చేసేసిన తర్వాత ఇంక అందరం ఒకరి తర్వాత ఒకరు పసుపు పెట్టి నీళ్ళు చల్లేసి ఆమెకు కూడా కొంచెం ఇంకా హడావిడిలో కొన్ని చిన్న చిన్నగా రీల్స్ డ్యాన్సులు వాళ్ళు కూడా చేసేసిండ్రు. ఇంకా మా చెల్లి ఫోటోషూట్ అన్ని వాళ్ళు ఏమేమి చేయాలో అలా చేసేసిండ్రు. మేము కొన్ని చిన్న చిన్న వీడియోస్, నేను కూడా చిన్న చిన్న వీడియోస్ ఫొటోస్ తీసుకొని పక్కకి వెళ్ళిపోయాను. ఇంకా ఒకరి తర్వాత ఒకరు వచ్చి పసుపు పెట్టేస్తున్నారు. మా చెల్లి అయితే ఎక్కువ పసుపు పెట్టుకొని ఇవ్వట్లేదు. నాకు మైదాకు నాకు కోన్ పోతుంది, నాకు వద్దు ఇప్పుడే కొద్దిగానే పెట్టండి అని అంటుంది. ఓకే అని ఇంక పెట్టిన వాళ్ళు పెట్టేసిండ్రు. మేమైతే పక్కకి వెళ్ళి ఇంకా మా అక్క చెల్లెళ్ళం అందరం కలిసి ధూమ్ ధామ్ చేస్తున్నాం, రచ్చ రచ్చ. మా తమ్ముళ్ళు కూడా వచ్చేసి పసుపు పెడుతుంటే కూడా వద్దు నాకు కొద్దిగానే పెట్టేయండి, ఇంకా చాలే, ఇంకా నీళ్ళు పోసి వెళ్ళిపోండి అని చెప్తుంది. ఇంకా మా మేనత్త వాళ్ళందరూ ఉంటారు, అందరు కలిసి ఇంకా వచ్చేసిన తర్వాత మేము కూడా వాళ్ళకి పసుపు రుద్దడం, వాళ్ళు నాకు పసుపు రుద్దడం. నేనైతే ఇంకా రుద్దించుకొని వీడియో తీసుకుంటూ ఉన్నాను. మా చెల్లెలు అయితే ఫుల్ రచ్చ రచ్చ చేసేసింది. ఒకసారి చూడండి.
అక్క ఒకసారి దీపు ఇక్కడ చెప్పి. నాతో వస్తుంది కానీ.
అరే నీళ్ళంటే అయిపోరు, నీళ్ళు అయిపోయింది కదా.
చూడు.
ఇక్కడైతే ఇంకా జెంట్స్ బాయ్స్ అందరు కలిసి ఫొటోస్ దిగిండ్రు నీళ్ళు పోసి. మేము కూడా సిస్టర్స్ అందరు కలిసి ఒక సెల్ఫీ గ్రూప్ ఫోటో దిగాం. Bye friends.
Varun గారు బాగా చేస్తున్నాడు కానీ. అద్దాలు ఉండబెట్టుకోండి.